నీ కోడలు వచ్చిందా?
అక్క.
అత్తమ్మ
కారు కారు బాబా.
గిట్ల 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 ఎదురు ఎదురు ఉండు.
కౌన్సిలర్గా పోటీ చేస్తున్న వార్డులలో సీసీ రోడ్లు, మోరీలు, ఎలక్ట్రీషియన్, నల్ల సమస్యలు, మోరీల సమస్యలు, వాళ్ళు ఇంతకుముందు చేయని వాళ్ళకు మాకు ఇవి కావాలని అడిగినప్పుడు నేను కూడా చేస్తానని స్పందిస్తాను. మెయిన్ పాత్ర ఏంటంటే రేవంత్ రెడ్డి చేసిన మోసాలకు కేసీఆర్ మీద అభిమానంతో మాకు ప్రజలు మాకు ఆదరణ చేస్తాను. ఖచ్చితంగా కేసీఆర్ ఇచ్చిన పింఛన్లు కానీ పథకాలు కానీ వాళ్ళ జనాలలో ఇంకా నిమిడే ఉన్నాయి, అవి మాసిపోలేదు. కేసీఆర్ పేరు చెప్తానే కారు గుర్తుంటే వాళ్ళందరూ సంతోషంగా లేచి నిలబడి ముసలి కూడా వాళ్ళు లేచి మేము కేసీఆర్ను గుర్తుపెట్టుకొని నా విజయానికి కేసీఆర్ గుర్తు కారు గుర్తు అని నా విజయానికి ప్రజలే నాకు ఆధారం చెప్తాను. రేవంత్ రెడ్డి పోటీలు మాటలు చెప్పి ఆ మోసాలు ఎవరు నమ్ముకుంటామండి. మాకు మంచి ఆదరణ ఉన్నది. మేము బాగా మెజార్టీ మెజారిటీతో నా రెండో వార్డులో నేను బాగా మెజారిటీతో గెలుస్తున్నానని ప్రజాముఖంగా నేను తెలియజేస్తాను. పల్లె రాజేశ్వర రెడ్డి గారు పది లక్షల వరకు ఉచిత వైద్యం ఇస్తానని పల్లె రాజేశ్వర రెడ్డి వారు మొన్న ఫస్ట్ మీటింగ్లో చెప్పడం జరిగింది. నిన్న పోచంపల్లి శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారు చెప్తూ ఒక ఒక వార్డులో రెండు వందల యాభై కుట్టు మిషన్లు ఇస్తా అన్నాడు. దానికి ఎందుకంటే ఆడవాళ్ళకు ఉపాధి కల్పించాలని కేసీఆర్ను ఉద్యమం ఉద్దేశం తీసుకొని కేసీఆర్ పత్రాలు జనాలలో తెరితే అందరూ తెలుస్తాను. ఇంకా విద్యార్థులు కానీ ఆ మహిళలు చదువుకున్న వారు ఉన్నా ఏమన్నా బయటికి కూలిలో పోకుండా ప్రతి వార్డుకు రెండు వందల యాభై కుటుంబాల మిషన్లు ఇచ్చి ఆ కుట్టు మిషన్లో కుట్టే సామాన్లు కూడా ఆయనే పంపించి ఆయన ద్వారా అవి తీసుకుపోయి వాళ్ళకు ఒక రోజుకు ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకునే పథకం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన స్వయంగా కేసీఆర్ కాకుండా పథకాలు కూడా ఆయన సొంత ట్రస్ట్తో ఇంటింటికి అంటే రెండు వందల యాభై కుటుంబీకులు ఒక వార్డుకు, అది రెండు ఇరవై ఏడు వేల ఐదు రూపాయలు అవుతాయట. దానికి ఆయనే స్వయంగా చెప్పడం, దానివల్ల కూడా నిన్నడుస్తుంది ఆదరణ బాగా పెరిగిందని చెప్తున్నాను. ఆ పోచంపల్లి శ్రీనివాస్ గారు చెప్పడం వల్ల ప్రజలందరూ, మహిళలు అయితే ఎక్కువగా సంఖ్యలో ఆదరణ పొందడం జరిగింది, బాగా ఖుషిగా ఉన్నారు. ఆయన చెప్పడం వల్లనే ఈ పొద్దుగాల మేము తెలియజేస్తాను, వాళ్ళు పోతుంటే అన్నా మీరు ఎందుకు వస్తున్నారు, మేము ఖచ్చితంగా కారు గుర్తు చేస్తాను, మాకు అన్ని పథకాలు కేసీఆర్ ఇచ్చిండు, మళ్ళీ మా ఇంటింటికి పోచంపల్లి శ్రీనివాస్ మా కుటుంబ శ్రీనివాస్ సంతోషంగా ఉన్నది, మిమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. దానివల్ల మాకు సంతోషంగా ఉన్నదని చెప్పడం.
జై తెలంగాణ.
జై తెలంగాణ. గుర్తు నా గుర్తు కారు గుర్తు, కారు కారే కేసీఆర్, కేసీఆర్ కారు. జై తెలంగాణ. జై గారు నేను రెండో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. దీనికి అందరు మద్దతు ఇవ్వాలి కోరుకు.